మీలో ఎవరికైనా పుస్తకాలు చదివే అలవాటు ఉంటే కొన్ని పరిశీలన అనేది డెఫినెట్లీ సాధ్యపడుతుంది. ఎందుకంటే పుస్తకాలకు ఉన్నటువంటి పవర్ అమోఘం. నాకు పుస్తకాలు ఫస్ట్ నుంచి చదవడం అలవాటు. సో రకరకాల పుస్తకాలు ఈ మధ్య కాసింతగా తగ్గింది కానీ బాగా చదవడం అలవాటు. సో ఆ పుస్తకాలలో నుంచి పరిశీలన, కొన్నిసార్లు మనుషులు మనస్తత్వాలు, కొన్ని అంశాలను ఏ విధంగా అధ్యయనం చేయాలి, దీన్ని ఏ కోణంలో చూడాలి, స్థానిక అంశాలతో పాటు ఈవెన్ అంతర్జాతీయ అంశాల మీద కూడా చాలా పుస్తకాలు చదివిన తర్వాత ఒక కరెక్ట్ పరిశీలన అనేది మనకు ఏమంటారు బాగా వంటపడుతుంది. నేను చాలాసార్లు చెప్పింటా మీకు కూడా, పుస్తకాలు చదివితే డెఫినెట్లీ మీకు అంతో కొంత ఏదో రూపంలో లాభం ఉంటుంది, కానీ నష్టం అయితే ఖచ్చితంగా ఉండదు. పుస్తకాలు చదివేది అలవాటు చేసుకుంటే బాగుంటుంది. అయితే ఎన్ని పుస్తకాలు చదివి మనుషుల మనస్తత్వాలను ఎంతవరకు పరిశీలించామన్న సంగతి కాసేపు పక్కన పెడితే, ఈరోజు నిన్న ఇట్లా కొన్ని 5-6 రోజుల నుంచి కనుక వెనక్కి వెళ్తే మాత్రం నిజంగానే ఆంధ్రప్రదేశ్లో కొన్ని పరిస్థితులు, కొందరి మనుషుల మనస్తత్వాలు ఇన్ని రోజులు కూడా పూర్తిగా అంటే బయటపడకుండా కొందరు మనుషుల్లో లోపల దాగున్నటువంటి రాక్షసత్వం, శాడిజం ఈరోజు విప్పి భరతనాట్యం చేస్తూ ఉంటే ఈరోజు నిన్న మరీ ముఖ్యంగా ఈరోజు నిజంగా అనిపించింది. నా వాట్సాప్లో స్టేటస్ల దగ్గర నుంచి, ఆ స్టేటస్ల కింద వాళ్ళు రాసినటువంటి ఆ టెక్స్ట్ దగ్గర నుంచి రకరకాలుగా చూస్తే నిజంగా అనిపించింది. మొట్టమొదటగా నేను కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే మనుషుల మనస్తత్వాలు, వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక రకమైన కల్మషం ఏ విధంగా బయటపడేశారు అని ఆ విధంగా వాళ్ళ గురించి కూడా తెలుసుకునే అవకాశం కల్పించారు. ఏదైనా ఒక పుస్తకం చదివామనుకో, మంచిగా కనుక అనిపిస్తే డెఫినెట్లీ ఆ రైటర్కు కృతజ్ఞతలు చెప్పుకుంటాం, ఎందుకంటే చాలా అంశాలు ఆ రైటర్ వల్ల తెలుసుకున్నాము అని. అండ్ అదే సమయంలోనే ఈరోజు మరీ ముఖ్యంగా అండ్ ఇంకా జగన్ గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా చాలామంది మనుషుల మనస్తత్వాలు క్లియర్ కట్గా అర్థమైన తర్వాత అరే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, కొన్ని కొన్ని తెలియజెప్పారు, మనుషుల మీద కాసింత పరిశీలన ఏమంటారు కాసింత పెంచుకోవాలని చెప్పి కూడా మాలాంటి వాళ్లకు మీరు తెలియజెప్పినారని కూడా అనిపించింది. ఎందుకంటే ఇంతవరకు లోపల వాళ్లకు వేళ్ళూనకపోయినటువంటి ఒక రకమైన ద్వేషం, ఒక రకమైన విషం నిజంగానే ఇప్పుడు పదాలతో భరతనాట్యం చేస్తుందప్ప. నన్ను మించినటువంటి మానవవాది, హ్యూమనిస్టు, మానవతావాది లేదు అనుకున్నటువంటి ఒక అతను ఉంటాడు. అబ్బో ఈ వారం రోజులుగా ఆయన విశృంఖలంగా పెడుతున్న పోస్టులు చూసి, కొన్ని స్టేటస్లు, ఆయన స్టేటస్లు చూసి అమ్మా అవునా ఇంత దాగి ఉందా లోపల అని అనిపించింది. అని ఇంకొక ఆయన కూడా, ఇంకొక అతను కూడా ఈరోజు ఒక స్టేటస్ పెట్టి, ఒక వీడియో పెట్టి కింద రాక్షసులను అంతం చేసిన, రాక్షసుణ్ణి అంతం చేసిన రాముడి పట్టాభిషేకం అని పెట్టి రాస్తే నాకు అంటే వీళ్ళలో ఇంతగానో ఉందా అని చెప్పి తెలియదు నాకు. సరే, రాజకీయాలు గెలుపోటముల కథ పక్కన పెడితే ఎవరు ఏమంటారు బాధ్యతలు తీసుకున్న పాలకుడిగా అల్టిమేట్గా జనానికి మేలు జరగాలి. కానీ వీళ్ళల్లో ఇంత గూళ్ళు అంటే ఇంతగానో లోపల ఉండేనా? నాకు ఇప్పుడు ఈ స్టేటస్ పెట్టిన అతను వాళ్ళ నాన్నగారికి ఒకసారి ఒక దగ్గర వైద్యం అది అందితే అతనే నన్ను అడిగిండు, ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏమైనా తీసుకుందాము అని అంటే, ఏమో నా ట్రై చేయగలను, ఏమో నాకైతే అంత యాక్సెస్ లేదు అని అంటే మళ్ళీ ఆయనే చెప్పిండు, లేదులే నేను తెచ్చుకున్నాను, 5 lakhs వచ్చింది అని. అంటే ఇట్లాంటివి చాలా చెప్పారు నాకు. మరి ఇంత చెప్పిన ఇతను రాక్ష అంటే మామూలుగా అనిపిస్తుంది. మీ తండ్రి గారికి వైద్యం కోసం అని చెప్పి తెచ్చుకున్నట్టే ప్రభుత్వము అది బాధ్యత ఇస్తే ఇచ్చింది, నేను ఆ ఇవ్వడం గురించి అంటలేను. అంటే మనిషి మీద కాసింత కూడా కృతజ్ఞతా భావం చూపలేరా? రాక్షసుడు అంతమైపోయాడా? అంత రాక్షసత్వం ఎక్కడుందో నేను వాళ్ళ కోణంలో ఎప్పుడన్నా చూద్దామన్నా కూడా కన్విన్స్ అవ్వలేకపోతూ ఉన్నా, అంత రాక్షసత్వం ఉందా అని. అదే సమయంలోనే చాలా నేర్చుకున్నాం ఈ ఈ 4-5 రోజులు, వారం రోజుల నుంచి. సీరియస్లీ పుస్తకాలు చదివి పరిశీలించే వాళ్ళం, పుస్తకాల్లో నుంచి ఒక పరిశీలన వచ్చేది. కానీ ఇప్పుడు మనుషుల నుంచి చూసినా కూడా మీరు ఎన్నో చూడండి, హే వాళ్ళెంత అలగా జనం అన్నటువంటి కమెంట్ చేసిన వాళ్ళు, అలా కమెంట్ చేసిన వాళ్ళు, చేయించుకున్న వాళ్ళు పక్కన పక్కన కూర్చొని ఇకైకలు పక్క పక్కల అవ్వ, ఎందుకు ఇంత ఈజీగా మనం మారిపోవాలా పరిస్థితులకు తగ్గట్టు? అలా మారితేనా మనం గెలవగలుగుతాం అంటే ఎందులోనైనా అని చెప్పి అనిపించింది. 5 ఏళ్ల కిందట భార్యలతో తిట్టించుకున్న వాళ్ళు, 5 ఏళ్ల కిందట రాళ్ళు వేయించుకున్న వాళ్ళు, 5 ఏళ్ళు తిరిగేసరికి రకరకాలుగా 5 ఏళ్ల కిందట తిట్టుకున్న వాళ్ళు ఈరోజు ఎంత బ్రహ్మాండంగా అని అనిపిస్తే అది అనిపించింది. అవ్వ అవునా, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఇంత ఈజీగా మారిపోతేనేనా అధికారమైన, గౌరవమైన, డబ్బు అయినా మరొకటైనా మరొకటైనా వస్తుంది. నిజమేనేమో, ఇవన్నీ కూడా మనిషి వంట పట్టించుకోవాలేమో అని చెప్పి ఇవన్నీ కూడా మనం మన పరిశీలనలో నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు.
సీరియస్లీ ఇటువంటివి ఎన్ని పరిశీలనలు, ఎన్ని పరిశీలనలు ఈ వారం రోజుల్లో. రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు. నిజంగా చాలామంది వాళ్ళలో గూడు కట్టుకున్నదాన్ని అంతా కూడా బయటపడి చేస్తూ ఉంటే, అరే నేను వీళ్ళని ఇన్ని రోజులు మరో కోణంలో చూశానే, ఏం చేద్దాం మరి, వాళ్ళు బయట చూపెడితే కదా. అలా ఎంతవరకు పాజిటివ్గా అంటే they act like an actor. మరి నేను ఎవరేమేం చేయగలుగుతాం? ఈరోజు నేను అడిగాను, కొందరికి అడిగాను. అంటే ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన కూడా ఇంకా అంటే ఒక పెద్ద హ్యూమనిస్ట్, పెద్ద పెద్ద మానవాదిని రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఆయన అంటున్నారు, స్టేటస్ పెట్టాడు, లండన్ వెళ్ళే ఫ్లైట్లు చెక్ చేయండి అని పెట్టారు. అమ్మా, అంటే లండన్ అంటే జగన్మోహన్ గారు వెళ్ళొచ్చారు కదా, ఇప్పుడు ఏమైనా పారిపోతాడేమో అని అంట లండన్ వెళ్ళే ఫ్లైట్లు చెక్ చేయాలట. అవ్వా, ఇప్పుడు ఈ పైత్యం అంతా బయటకి. నిజంగానే ఎంతమంది మన కళ్ళను ఆలోచనలను మోసం చేశారో అని చెప్పి అనిపించింది. అందుకే అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది గురించి పరిశీలన ఏ విధంగా చేయాలి, మరింత బాగా ఎలా చేయాలి అనే దానికి సంబంధించి మీరు చాలా సహాయం చేశారయ్యా. Apart from politics, apart from everything, really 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 these must want to learn man. నిజంగానే నిజంగానే మస్ట్ వాంట్ టు లర్న్. ఎన్ని పుస్తకాలు చదివితే ఇటువంటి పరిశీలన దొరుకుతుంది అనిపించింది. ఎన్ని పుస్తకాలు చదివితే ఇటువంటి పరిశీలన దొరుకుతుంది, ఇటువంటి మనుషులు మనం స్టడీ చేయగలుగుతామని. కలియుగం, కలికాలం, ఏం చేద్దాం?